జై శ్రీరామ్. నా పేరు దర్శా వెంకటరెడ్డి. నేను జిల్లా సత్సంగ్ సహప్రముఖను, విశ్వ హిందూ పరిషత్తు. రేపు ఇరవై మూడవ తేదీ శుక్రవారం వసంత పంచమి. ఇది చాలా విశిష్టమైన రోజు. ఎందుకంటే మనిషి జీవన విధానంలో జ్ఞానము, విద్య అనేది చాలా ప్రాముఖ్యత కలిగింది. అటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజు వసంత పంచమి. మన సనాతన ధర్మంలో దీనికి ఒక ప్రత్యేకమైన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే మనిషి పుట్టినప్పటి నుంచి బారసాల, అన్నప్రాసన, అక్షరాభ్యాసము, అలా మన సనాతన ధర్మంలో వ్యక్తి యొక్క వికాసానికి అన్ని రకాల కార్యక్రమాలు మన వాళ్ళు నిర్దేశించి మనకు అందించారు. అందులో భాగంగా రేపు వసంత పంచమి రోజున మనకు దగ్గరలో ఉన్నటువంటి బొమ్మవరం కంపల్లి గుట్ట మీద ఉన్న ఉమాదేవి సమేత గోకర్ణేశ్వర స్వామి దేవస్థానంలో పూజారి నరేంద్ర గారి ఆధ్వర్యంలో సరస్వతి పూజా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతంలో ఉన్న వారికి మా విజ్ఞప్తి ఏమంటే, మీరు మీ పిల్లలకు మంచి భవిష్యత్తును ఇవ్వదలుచుకుంటే తప్పనిసరిగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అక్కడికి వెళితే అక్కడ పూజారులు అన్న అక్షరాభ్యాసం కానీ అలాగే పూజా విధానం కానీ మీ పిల్లల ద్వారా చేపిస్తే వాళ్ళ యొక్క ఉన్నతమైన భవిష్యత్తుకు అది మనము బాటలు వేసిన వాళ్ళం అవుతాము. అలాగే మన సనాతన ధర్మాన్ని మనము ముందు తరాలకు అందించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగ వినియోగించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. సరస్వతి ఓం సరస్వతి మాతాయే నమః.